Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం గోపాల్పూర్ సమీపంలో ఒడిశా తీరాన్ని దాటిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని వెల్లడించింది. దీని ప్రభావంతో పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే బలమైన ఈదురుగాలులు వీస్తాయని, తీరం వెంబడి గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఉత్తర కోస్తాలోని కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. Thank you friends.